తెలంగాణ రాష్ట్రంలో ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డ, ఒక నిరుపేద కుటుంబానికి చెందినటువంటి బిడ్డ, పీడిత వర్గాల నుంచి ఉన్నత చదువులు చదువుకొని ఈరోజు ఒక స్థాయికి వెళ్ళి ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా తన నమ్మిన సిద్ధాంతం కోసం, తనము తను ఏదైతే సిద్ధాంతం నమ్మిండో ఆ సిద్ధాంతం కోసం పనిచేస్తున్నటువంటి ఒక బిడ్డ కులం పేరు ఏనాడు చెప్పుకోకుండా, కులం గురించి ఏనాడు మాట్లాడకుండా, ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండి అనేక సందర్భాలలో కూడా హిందుత్వం కోసం కానీ, హిందువుల కోసం కానీ, అదేవిధంగా బయట దేశాలలో మన మన భారతదేశం ఉనికిని కానీ, మన భారతదేశం ప్రస్థానాన్ని కానీ అనేక సందర్భాల్లో ఉద్యోగ విషయాల్లో, ఎంప్లాయ్మెంట్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి చాలా విషయాల మీద స్పందించినటువంటి బిడ్డ ఈరోజు దారమోని గిరీష్ ముదిరాజ్ గారు. ఈరోజు నేను పాత్రికేయ మిత్రులకు నేను చెప్తా ఉన్నా, పేద కుటుంబంలో పుట్టినటువంటి పిల్లలు ఈరోజు జర్నలిస్టులు కావద్దా? పేద కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టద్దా? పేద కుటుంబంలో పుట్టినటువంటి వాడు ఇలా హెలికాప్టర్లు ఎక్కద్దా? పేద కుటుంబంలో పుట్టినటువంటి వాడు ఇవాళ వాక్ స్వాతంత్రం హక్కు లేదా? ఇలా ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం
ఈరోజు ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం ఈరోజు ఎక్కడైనా సరే భావ ప్రకటనల స్వేచ్ఛ హక్కు ఈరోజు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించలేరా? ఈరోజు ఫండమెంటల్ రైట్స్ లా ఈరోజు సమానత హక్కు, స్వేచ్ఛ హక్కు
ప్రాథమిక హక్కులలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించడం జరిగింది కదా. ఈరోజు దారమోని గిరీష్ గారు వాస్తవానికి ఈరోజు ప్రశ్నించేటటువంటి వాళ్ళని ఈరోజు సమాజంలో నిజమైనటువంటి జర్నలిస్టులు అనే విషయాన్ని ఈ వేదిక ద్వారా నేను చెప్తా ఉన్నా. ఆవిడ జర్నలిస్టులు ఎక్కడ తప్పు ఉంటే అక్కడ బరాబరా తప్పును ప్రశ్నించేటటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి బిడ్డలు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది జర్నలిస్టులు అన్న విషయాన్ని మరొకసారి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు దారమోని గిరీష్ గారు ఆయన మాట్లాడినటువంటి మాటలు చిత్రీకరించి వక్రీకరించి ఆయన ఆఫీస్ మీద దాడి చేసి సుమారు పది లక్షల రూపాయల ఫర్నిచర్ వరకు ఆ ఆఫీసు మొత్తం ధ్వంసం చేసి నువ్వు ఎక్కడున్నా బిడ్డ నిన్ను చంపుతామని చెప్పి ఆయనకు రెక్కి నిర్వహించి ఆయన ఎక్కడ వెళ్తే అక్కడ ఆయన వెంబడి రెండు వెహికల్ వేసుకొని ఒక వారం రోజుల నుంచి ఆయన వెంబడిస్తే ఇదే ఇక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారికి, సిఐ గారికి, డిఎస్పీ గారికి చాలా మంది కూడా దారమోని గిరీష్ గారు కూడా ఫోన్ చేసి నాకు కొంచెం ప్రమాదం ఉన్నది, నన్ను చాలా మంది వెంబడిస్తా ఉన్నారు, దయచేసి నాకు రక్షణ కల్పించండి అని చెప్పి ఆయన ప్రాధేయపడ్డాడు, మెసేజ్ పెట్టిండు, అయ్యా నాకు కొంచెం మీరు రక్షణ ఇవ్వండి అని చెప్పి ఈరోజు అడగడం జరిగింది. ఈరోజు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఈరోజు రక్షణ కల్పించమని ఒక బిడ్డ అడుగుతూ ఉంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో అడుగుతూ ఉంటే ఈరోజు ఆ బిడ్డకు రక్షణ లేకపోగా ఆ బిడ్డ ఇంటికి వచ్చి రాత్రి పదకొండు గంటలకు పిల్లలతోని ఇంటికి వచ్చి భోజనం చేసి పడుకున్న సమయానికి మీరు ఒక్కసారి ఆలోచించండి, ఒక యాభై మంది మహిళలు, యాభై మంది పురుషులు ఒక ఇంటి మీదకి ఈరోజు త్రిబుల్ బెడ్రూమ్ ఒక ఇంటి మీదకి అపార్ట్మెంట్లలో అనేకమైనటువంటి కల్చర్, హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, ఈరోజు సిక్కులు ఉంటారు, జైనులు ఉంటారు, ఈరోజు పంజాబీలు ఉంటారు. అట్లాంటి గ్రేటర్ ఒక ఒక అపార్ట్మెంట్ లోపల అనేక మంది కుటుంబాలు నివసిస్తాయి. అలాంటి అపార్ట్మెంట్ల లోపలికి వంద మంది పైగా చొరబడి ఫస్ట్ మహిళలతోని డోరు కొట్టించి వాళ్ళ తల్లిని పిడిగుద్దులు గుద్ది, ఒక మహిళని పిడిగుద్దులు గుద్ది, వాళ్ళ బిడ్డను పిడిగుద్దులు గుద్ది దారముని గిరీష్ మర్మంగా వాళ్ళ మీద కూడా ఈరోజు దాడి చేయడం జరిగింది. పండబెట్టి తొక్కడం జరిగింది. ఓ పండబెట్టి తొక్కడమే కాదు, మేము కరీంనగర్ నుంచి వచ్చిన బిడ్డని సంగతి చెప్తామని చెప్పి కళ్ళల్లో కళ్ళు పెట్టి భాషా సినిమా లెక్క కళ్ళలో కళ్ళు పెట్టి ఈరోజు దారముని గిరీష్ని ఈరోజు భయపెట్టించడం జరిగింది. నువ్వు కరీంనగర్ నుంచి వస్తే కరీంనగర్లో మా బిడ్డలు ఉన్నారు, నువ్వు నువ్వు కామారెడ్డి కలిస్తే కామారెడ్డిలో మా బిడ్డలు ఉన్నారు. ఇది యాభై లక్షల మంది ముదిరాజులు ఉన్నాం ఈ రాష్ట్రంలో. దారముని గిరీష్ అనే వ్యక్తి ఏ రోజు ముదిరాజు అని చెప్పుకోకపోయినా ఈరోజు మా బిడ్డకి ఈరోజు అవమానం జరిగి అపార్ట్మెంట్ లోపల బట్టలు విప్పి ఈరోజు ఆయనకు చెప్పుల దండ మెడలేసి ఆ చెప్పుల దండతోని ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇది తెలంగాణ రాష్ట్రంలో ఒక బలహీన వర్గాల బిడ్డకు చెప్పుల దండేసి ఆ చెప్పుల దండతోనే అపార్ట్మెంట్ నుంచి గల్ల పట్టుకొని కిందికి వచ్చి వాళ్ళ భార్యను కొట్టి పిల్లలను కొట్టి భయభ్రాంతులకు గురి చేసి నిన్ను చంపుతాం బిడ్డ అని చెప్పి ఈరోజు దారముని గిరీష్ను అతి దారుణంగా, మీరు వీడియోలు కూడా చూసిరు, అతి దారుణంగా ఈరోజు దారముని గిరీష్ గిరీష్ ముదిరాజ్ గారిని అతి దారుణంగా ఈరోజు చేయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా ఈ సమాజంలో ఇది పాకిస్తానా, ఆఫ్ఘనిస్తానా, ఈరోజు లిబియానా, ఇది ఏ దేశంలో ఉన్నాం ఈరోజు? ఇట్లా ఒక జర్నలిస్ట్ మీద దాడి చేస్తే సభ్య సమాజం ఈరోజు తలదించుకుంటే ఎంత సిగ్గుచేటో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఇప్పటి వరకు వంద మంది ఈరోజు ఇంటి మీద దాడి చేసిరు, వీడియోస్ ఉన్నాయి, విజువల్స్ ఉన్నాయి, వాళ్ళ పేర్లు ఉన్నాయి. వంద మందిలో యాభై మందిని కూడా అరెస్ట్ చేయకుండా దాడి చేసినటువంటి వాళ్ళని పక్కకు పెట్టి వెనకకెళ్ళి వచ్చినోని వాళ్ళని ఒక ఐదారుగురిని అరెస్ట్ చేసి మేము వాళ్ళని అరెస్ట్ చేసినామని చెప్పి వీళ్ళంతా కపట నాటకం ఆడుతూ ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఒకవేళ బలహీన వర్గాల బిడ్డలు ఈరోజు చదువుకోవద్దా, బలహీన వర్గాల బిడ్డలు ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ పెట్టద్దా, జర్నలిస్టులు కావద్దా, బలహీన వర్గాల బిడ్డలు ఈరోజు ఎక్కడైనా ప్రశ్నించద్దా అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఆర్ఎస్ఎస్లో పనిచేసినటువంటి వ్యక్తి పక్కన కులం పేరు పెట్టుకోడు, మావోయిస్ట్ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తి కూడా కులం పేరు పెట్టుకోడు. ఎందుకంటే అలా సిద్ధాంతం ఉంటుంది. ఇలా చిన్నజీయర్ స్వామి కులం చెప్పుకోడు, దయానంద సరస్వతి కులం చెప్పుకోడు. ఒక్కొక్క సిద్ధాంతాలలో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కమిట్మెంట్ ఉంటాయి కాబట్టి వాళ్ళు చెప్పుకోరు. కానీ మా బిడ్డకు అన్యాయం జరిగింది అనగానే ఇలా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన ఒక బిడ్డ గోల్డ్ మెడల్ వచ్చిందంటే ఫస్ట్ ఆ కమ్యూనిటీ ఏందో తెలుసుకుని ఆ కుల సంఘాలు ఇప్పుడు పోయి బలహీన వర్గాల బిడ్డలు పోయి వాళ్ళకి సన్మానం చేస్తా ఉన్నారు. మేము కూడా అదే కోవలో వెతికినాం, అరే ఈ బిడ్డ ఈ బిడ్డకు అన్యాయం జరిగింది, చెప్పుల దండేసి ఊరేగించారు, అసలు ఏం జరిగింది అని చెప్పి మేము పోతే ఆయన ముదిరాజు బిడ్డ, మీ బిడ్డ, మీ బిడ్డకు అవమానం జరిగినా మీరు స్పందిస్తలేరు అని చెప్పి ఇలా మాకు ప్రపంచ దేశాల నుంచి అమెరికా నుంచి ఫోన్ చేస్తున్నారు, డల్లాస్ నుంచి ఫోన్ చేస్తున్నారు, ఈరోజు సౌదీ నుంచి ఫోన్ చేస్తా ఉన్నారు, ఆంధ్రాకి వెళ్ళి ఫోన్ చేస్తా ఉన్నారు. అరే గింత ఘోరమా, ఒక జర్నలిస్ట్ను ఇట్లా చెప్పుల మీద దండేసుకొని ఇంత ఊరేగిస్తారా అని చెప్పి ఈరోజు ఎంత బాధ అతలకుతలం అవుతుందంటే ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు మూడు పూటలు అన్నం తింటలేరు, కనీసం పడుకుంటలేరు. దారముని గిరీష్ గారి దగ్గరికి మేము వెళ్ళి కలిసినప్పుడు ఆయన ఒక మాట చెప్పింది, అన్న నన్ను చంపేసినా చంపేసినా సరే నేను హిందుత్వం కోసం చావడానికైనా రెడీ ఉన్నా, కానీ నా కుటుంబ సభ్యుల ముంగట, నా ఇద్దరు పిల్లల ముంగట, ఐదు సంవత్సరాల పిల్ల ఆ పాప ముంగట, ఇలా పది సంవత్సరాల పాప ముంగట నా తండ్రి హైకోర్టు రిజిస్టార్గా రిటైర్మెంట్ అయిండు. నా తండ్రి ముంగట, నా భార్య ముంగట, నా చెల్లె ముంగట నన్ను బట్టలు ఇప్పేసి, నా ఇంట్లో బట్టలు ఇప్పేసి కింద పండుకోబెట్టి వాళ్ళందరి ముంగట తొక్కుతా ఉంటే నేను చాలా అరిచినన్నా, చాలా నాకు చాలా ఇబ్బంది కలిగింది. నేను బాత్రూంలో వెళ్ళి డోర్ పెట్టుకుంటే కూడా బాత్రూమ్ డోర్ను బద్దలు కొట్టి బయటకు వచ్చి బిడ్డ నీ సంగతి చెప్తాం అనేసి నేను అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఇలా పేద వర్గాల బిడ్డలు ఈరోజు జర్నలిస్టులు కావద్దా? ఇలా మేము ప్రశ్నించద్దా? ఇలా యాభై ఐదు లక్షల మంది జనాభా ఉన్నది, మేము ఇలా ఒట్టి అవలగలమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను దయచేసి చెప్తా ఉన్నా, మీరు చర్య చేస్తే మేము కూడా ప్రతి చర్య చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఇప్పుడు కూడా మా లీగల్ అడ్వైస్ నిన్న మా డాక్టర్ are Vinod Kumar అని హైకోర్టు అడ్వకేట్ కూడా డీజీపీ గారిని కలిసి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. నేను ఎందుకంటున్నానంటే ఈరోజు మమ్మల్ని చంపడానికి ఇలా దా గిరీష్ దారామునికి ప్రాణానికి ఎలా అపాయం ఉన్నదండి. ఖచ్చితంగా ఆయనకు ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని ఆయనకు భద్రత కల్పించాలి. ఈరోజు ఎవరైతే అతని ఇంటి మీద దాడి చేసిరో, దాడి చేసిన ప్రతి వాళ్ళని ఈరోజు పట్టుకొని అసలు వాళ్ళు ఎందుకు దాడి చేసిరు, ఏ రకంగా దాడి చేశారని ఇప్పటి వరకు వాళ్ళు వివరణిస్తలేరు. వాళ్ళు చాలామంది అంటున్నారు బండి సంజయ్ పేరు చెప్పి వాళ్ళు కొట్టిరు అని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. బండి సంజయ్ గారు మనుషులం మేము, కరీంనగర్కి వచ్చిన బిడ్డ నీ సంగతి చెప్తాం, నిన్ను చంపుతాము, నువ్వు ఈ ఇంట్లోకించి నువ్వు బయటకు రేపు పొద్దున సరే పొద్దున కూడా కొడతామని చెప్పి ఇట్లా ఇష్టమైనట్టు బండి సంజయ్ గారి పేరు చెప్పి వాళ్ళు కొట్టడం జరిగింది. నేను అందుకే బండి సంజయ్ గారు కూడా చెప్తా ఉన్నా, అన్న మేము ముదిరాలము, బిగ్గెస్ట్ కమ్యూనిటీ తెలంగాణ. ఇలా మేము ముదిరాలము, మా కరీంనగర్లో ముదిరాజ్ బిడ్డలు ఉన్నారు, ఎక్కడ పోయినా మా ముదిరాజ్ బిడ్డలు ఉన్నారు. నీ పేరు చెప్పి వాళ్ళు కొట్టిరు, దానికి బండి సంజయ్ అయినా కూడా స్పందించాలి. నాకు ఆ ఘటనకు ఎలాంటి సంబంధం లేదు, నీ కేంద్ర నేను మంత్రిగా ఉన్నా కాబట్టి ఆ దాని మీద పూర్తిగా ప్రభుత్వానితో మాట్లాడి, ఇక్కడ గవర్నర్తో మాట్లాడతావా, సీఎంతో మాట్లాడతావా, మాట్లాడి దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలి, వాళ్ళకి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అతను కొట్టడం కాకుండా కూడా పాపం దారముని గిరీష్ ముదిరాజ్ గారి తల్లి యొక్క మెడల నుంచి కూడా ఈరోజు బంగారం కూడా పోయిందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈరోజు ఈ విధంగా ఈరోజు వాళ్ళు చాలామంది కూడా మద్యం సేవించి తర్వాత గంజాయి సేవించి వచ్చి కూడా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారని కూడా ఈరోజు చెప్తా ఉన్నారు. అందుకే నేను ఏమంటున్నా అంటే ఈరోజు మా గిరీష్కు జరగచ్చు, రేపు ఇంకో అన్నకు జరగచ్చు, రేపు ఇంకో అన్నకు జరగచ్చు. దయచేసి ఇట్లా రెచ్చగొట్టేటువంటి ప్రకటనలు చేసి ఈరోజు సమాజంలో ఈరోజు మమ్మల్ని అవహేళన చేస్తున్నటువంటి వ్యక్తులను మేము గుర్తించినాం. ఖచ్చితంగా మేము మా భవిష్యత్తు కార్యాచరణ కూడా ఉంటుంది. ఖచ్చితంగా మేము ఎక్కడి వరకైనా వెళ్తాం. మా పెద్దలు, మా లీగల్ అడ్వైజర్ గారు వినోద్ గారు కానీ, అదేవిధంగా ఇంకా చాలామంది కూడా నాయకులు ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో కూడా రేపు ఎల్లుండో మేము గవర్నర్ గారిని కూడా కలుస్తాం, అదేవిధంగా డీజీపీ గారిని కూడా కలుస్తాం. ఆ బిడ్డకు జరిగినటువంటి సోషల్ మీడియాలో ఆ బిడ్డను కొట్టుకుంటా చెప్పులు తీసుకొని కొట్టుకుంటా వస్తే ఎక్కడనో ఇది వేరే నార్త్ ఇండియాలో జరిగిందా అన్నట్టు, ఎక్కడనో పాకిస్తాన్లోనో ఆఫ్ఘనిస్తాన్లో జరిగిందా, ఇది ఎక్కడ జరిగిందా అన్న కాన్సెప్ట్ వచ్చింది.
కనీసము ఈ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా స్పందించి భవిష్యత్తులో కూడా మా కార్యాచరణ ఉంటుంది. మళ్ళీ కూడా మేము ప్రెస్ మీట్ ద్వారా చెప్తాం, గిరీష్ ముదిరాజ్ గారికి ఇప్పుడు ప్రాణభయం ఉన్నదన్న. ఆయనను నీ పొద్దున కూడా మెసేజ్ పెట్టిరట, అన్నా నేను ఎట్టి పరిస్థితి వదిలే ప్రసక్తి లేదు, చంపేస్తామని అంటారు. ఇప్పుడు గిరీష్ ముదిరాజ్ గారికి ఏమైనా జరిగితే ఎవరు దానికి రక్షణ? తెలంగాణలో ఇలా గిరీష్ ముదిరాజ్కి రక్షణ ఏంది? అందుకే దయచేసి నేను పాత్రికేయ మిత్రుల ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఆ బిడ్డ కూడా మీరు సంపూర్ణంగా మద్దతు తెలపాలని చెప్పి మరొకసారి మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. నా అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.